అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. కుంభరాశి వారికి ఎన్నో వారికి ఉపయోగపడేటువంటి వీడియోలు ఇంకా రాబోతున్నాయి. దయచేసి లైక్ చేసుకోండి. కుంభరాశి వారికి అక్టోబర్ నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? 100 ఏళ్ల తరువాత వీరికి కుబేర యోగం కలగబోతోంది. ఒక స్త్రీ వల్ల విపరీతమైన ధనయోగం కలుగుతుంది. అదే స్త్రీ వల్ల వీరికి ఇంకేమైనా ఇబ్బందులు, ఆటంకాలు ఉంటాయా? వీరి జీవితం ఎలా ఉండబోతుంది అన్నది చూద్దాం. చివరి వరకు చూడండి. భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, వివాహం చేతబడి నివారణ, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలున్నా ఈ అఘోరా గురువు గారిని సంప్రదించండి. 100% పరిష్కారం చూపిస్తారు. ఇక్కడున్న నెంబర్కి ఫోన్ చేయండి. కుంభరాశి వారికి అక్టోబర్ నెల చాలా అద్భుతమైన నెల అని చెప్పుకోవాలి. వీరికి ఈ సంవత్సరంలో గడిచిన ఈ 8 నెలల్లో, 9-10 నెలల్లో పెద్దగా కలిసి వచ్చింది ఏమీ లేదు. అలాగని అట్టడుక్కి పడిపోయింది కూడా పెద్దగా ఏమీ లేదు. మధ్య స్థాయిలోనే ఉండిపోతూ వారు కొన్ని ఇబ్బందులు పడుతూ చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ అలా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మరి వీరికి 100 ఏళ్ల తర్వాత వీరి జీవితంలోకి రాబోతున్న ఆ కుబేర యోగం అన్నది ఎప్పటి నుంచి ప్రారంభం అవుతుందంటే అమావాస్య, అక్టోబర్ 2వ తారీఖు అమావాస్య నుంచి వీరికి కుబేర యోగం అన్నది ప్రారంభం కాబోతుంది. ఈ అమావాస్య తర్వాత నుంచి వీరి జీవితంలో చాలా మార్పులు వస్తాయి. వీరు చాలా ఆర్థికమైనటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతూ చాలా అప్పులు పాలయ్యి వాటికి సరైన సమాధానాలు చెప్పక, వ్యాపారాలు కలిసి రాక చాలా ఇబ్బందులు పడుతూ ఇబ్బందిగానే జీవితం గడిపారు. మరి ఇప్పటి నుంచి వీరికి ఈ నెల ఎలా ఉంటుంది అంటే వ్యాపార రంగంలో చేసేటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ బాగా సంపాదిస్తారు. వారికి ఒకటికి రెండింతలు ఆర్థిక సామర్థ్యం అనేది పెరుగుతుంది. విపరీతమైనటువంటి ధనలాభం కూడా కలిసి వస్తుంది. వాళ్ళు 10 రూపాయలు పెట్టుబడి పెట్టినా కూడా 100 రూపాయలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో అయినా సరే పెట్టేటువంటి వాళ్ళు కూడా చాలా అద్భుతంగా వాళ్ళు ఈ నెలలో రాణిస్తారని ఈ కుంభరాశి యొక్క జాతకం చెబుతుంది. కుంభరాశిలో ఆడవారికి కూడా వ్యాపార రంగాల్లో బాగా కలిసి వస్తుంది. అలాగే కుంభరాశిలో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఉద్యోగాలు చేస్తూ ఇతర దేశాలు వెళ్ళాలని అన్ని ప్రయత్నాలు చేస్తున్నా రానటువంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు చాలా గట్టిగా కనబడుతున్నాయి. ఈ ఉద్యోగ అవకాశాలు అనేవి మంచి స్థాయిలో ఉంటాయి. ఇతర దేశ ప్రయాణాలు వెళ్ళాలనుకున్నటువంటి వారికి కూడా ఇతర దేశ ప్రయాణాల యోగం కనబడుతుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఖచ్చితమైనటువంటి ప్రమోషన్స్ వస్తాయి. మంచి స్థాయికి చేరుకునేటువంటి అవకాశాలు కూడా బాగున్నాయి.
అప్పులు తీరుతాయి, సమస్యలు తీరుతాయి. ఇల్లులు కట్టడం లేదా ప్లాట్లు కొనడం, ఇతర పాత బాకీలు, బ్యాంకు రుణాలు అన్నీ మంచి జరిగేటువంటి ఆర్థికమైనటువంటి బలంగా మారేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. మరి ఒక స్త్రీ వల్ల వీరికి విపరీతమైన ధనయోగం కలుగుతోందని జాతకం చెప్తుంది. మరి ఈ స్త్రీ ఎవరో ఏంటి అన్నది తెలుసుకునే ముందు సంతానం గురించి తెలుసుకుందాం. సంతానం లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ రాశిలో సంతానం లేక బాధపడుతూ 10 ఏళ్ళైనా, 5 ఏళ్ళైనా, 6 ఏళ్ళైనా మానసికంగా ఇబ్బంది పడుతూనే చాలామంది గడుపుతూ ఉన్నారు. వీరికి సంతాన యోగం కలగబోతోంది. ఈ అక్టోబర్ నెలలో శుభవార్త వినేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. వివాహాలు కాక ఎన్నో సంబంధాలు వచ్చినా సరైన సంబంధం పెళ్ళి కాక కొన్ని పెళ్లి వరకు వచ్చి విడిపోయినా కూడా వాళ్ళు కూడా సరైపోతారు, వాళ్ళు కూడా వివాహం జరుగుతుంది. భార్యాభర్తలు గొడవలు పడుతూ ఒకరి మాట ఒకరు వినక విడాకుల దాకా వెళ్ళి విడాకులు తీసుకోవాలనుకునేటువంటి భార్యాభర్తలు కూడా మారి మళ్ళీ కలిసిపోయి ఉంటారు. వీరికి కుటుంబంలో కూడా బాగా కలిసి ఉంటుంది. అలాగే భార్యాభర్తల సఖ్యత అనేది పెరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మిమ్మల్ని అవమానించిన వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అలాగే మీరు ప్రేమించిన వాళ్ళు కూడా మీ దగ్గరికి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఒక స్త్రీ వల్ల విపరీతమైన ధనయోగం కలుగుతుందని చెప్పాను. ఆ స్త్రీ కుంభరాశి వారి గతంలో ప్రేమించినటువంటి వాళ్ళు వీరి జీవితంలోకి వస్తారు. అలాగ కొంతమంది ప్రేమించకుండా జెన్యున్గా ఉంటారు. మరి వాళ్ళకి స్నేహితుల రూపంలో కానీ, లేదా బంధువుల రూపంలో కానీ, లేదా చెల్లి లేదా భార్య, ఈ నలుగురు స్త్రీ యొక్క జాతక ప్రభావం వల్ల వీరికి విపరీతమైనటువంటి ధనయోగం కలుగుతుంది. చాలామంది ప్రేమించి వారిని దక్కించుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఏరే వివాహాలు చేసుకొని గడుపుతూ ఉంటారు. వారి జీవితాల్లోకి మళ్ళీ వీళ్ళు వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అలాగా వచ్చి వీరికి ఆర్థికమైనటువంటి సహాయం లేదా వ్యాపారంలో పార్ట్నర్షిప్లో తీసుకోవటం, లేదు ఉద్యోగ అవకాశాలు ఇప్పించడం లాంటివి ఆర్థికమైనటువంటి ఉపయోగపడే అవకాశాలు వీరికి ఎక్కువగా ఈ రాశి వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. అయితే మరి ఆడవారికి ఎలాగా అంటే ఆడవారిలో కూడా స్నేహితురాలు, అక్క, చెల్లి ఇలా దగ్గర వాళ్ళ రూపంలో పరిచయం అయ్యి ఆ పరిచయం ఇంకా పెరిగి వీరికి ఇద్దరు కలిసి పార్ట్నర్లో వ్యాపార రంగంలో కానీ బిజినెస్లో కానీ పెట్టి ముందుకెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ కాలంలో కుంభరాశిలో ఉన్నటువంటి ఆడవారు వ్యాపారాలు చేయడానికి బాగా ఇష్టపడతారు. వారికి కూడా మంచి లాభాలు చేకూరుతుంటాయి. ఇందాక చెప్పినట్టుగా మాకు మేము ఎవరిని ప్రేమించలేదనే పురుషులు ఉంటారు. వారికి తమ భార్య యొక్క అదృష్టం వల్ల వీరికి మహర్దశ అనేది పడుతుంది. ఇంకొంతమందికి వివాహం కాకుండా ఉన్నటువంటి వారికి వారి యొక్క తోబుట్టువుల ద్వారా మంచి జరిగి మంచి యొక్క జాతకం ప్రభావం మారేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే వీరిలో ప్రేమించి దూరమైనటువంటి స్త్రీ వల్లే 80% బాగుపడేటువంటి వాళ్ళు కనబడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో కూడా ఈ స్త్రీ వల్ల కలహాలు వచ్చి ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక మంచి జరుగుతుంది అంటే దాని వెనక ఇంకొక చెడు అనేది కూడా ఉంటుంది. కాబట్టి గత ప్రేమని మర్చిపోయి మీ యొక్క వ్యాపార రంగం, బిజినెస్ల మీద ఆలోచన పెట్టి ముందుకెళ్ళండి. మీరు అన్ని పనులు అనుకున్నట్టుగా మీకు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే వీరికి మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి వారికి మోటార్ ఫీల్డ్లో కూడా నూతన వాహనాలు కొంటారు. చదువుకునేటువంటి వారు కూడా విద్యారంగంలో బాగా రాణిస్తారు. ప్రేమించుకొని విడిపోయినటువంటి వారు కూడా తిరిగి కలుసుకుంటారు. అలాగే మధ్య వ్యక్తులు విడగొట్టాలని చాలా ప్రయత్నాలు చేస్తారు. మీరు కొద్దిగా జాగ్రత్త వహించి మీరు వారిని అదుపులో పెట్టినట్లయితే కనుక మంచి జరుగుతుంది. లేదంటే చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనబడుతుంది. మీకు ఎటువంటి జాతక దోష సమస్యలు ఉన్నా స్త్రీ పురుష వశీకరణ ద్వారా మీరు ప్రేమించినటువంటి వారిని మీకు దక్కేలాగా ఈ గురువు గారు చేయగలరు. మీకు ఎటువంటి ధర్మ సందేహాలు ఉన్నా, జ్యోతిష్య సందేహాలు ఉన్నా ఇక్కడ ఉన్న అఘోరా గురువు గారిని సంప్రదించండి. ఈయనకి ఫోన్ చేయండి. ఈయన ఎన్నో మంత్రశక్తుల ద్వారా ఎంతోమందిని బాగు చేశారు. అలాగే మిమ్మల్ని కూడా బాగు చేస్తారు. చేతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ, సంతాన సమస్య, ఆరోగ్య, విద్య, విదేశీ ప్రయాణం సమస్య ఏదైనా అఘోరా గురువు గారు 100% పరిష్కారం చేస్తారు. ఒకసారి ఫోన్.